ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఈ ఎన్సిడి ఆన్లైన్ ప్రోగ్రాం నుంచి ఏఎన్ఎంలకు రిలీఫ్ కలిగించాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కొమరంభీం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత దశాబ్ది కాలం నుంచి కూడా ఫస్ట్ ఏఎన్ఎంలు కానివ్వండి, సెకండ్ ఏఎన్ఎంలు కానివ్వండి, వీళ్ళంతా కూడా ఈ ఎన్సిడి ఆన్లైన్ ప్రోగ్రాం చేయడం వల్ల సుమారుగా మరి ముప్పై రెండు యాప్లు ఉంటాయి. ఈ యాప్లలో వీళ్ళంతా కూడా ఆన్లైన్ చేయడం వల్ల ఈ యాప్ల వల్ల ఈ ఏఎన్ఎంలే అనారోగ్యానికి గురవుతుంది. అంటే పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల ఆరోగ్యాలు కాపాడడంలో ఏఎన్ఎంలు మన శరీరానికి గుండెకాయ ఎట్లాంటిదో వీళ్ళంతా కూడా హెల్త్ డిపార్ట్మెంట్లలో ఆ విధంగా పనిచేస్తున్నారు. కానీ వీళ్ళకే సెక్యూరిటీ లేకపోవడం వల్ల, వీళ్ళే అనారోగ్యం పాలవడం వల్ల వీళ్ళు కుటుంబాన్ని పోషించుకోలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అరవై ఏళ్ళు అంటే ఫిట్గా ఉండి ఉద్యోగం చేయవలసిన ఏఎన్ఎం ఈ ఆన్లైన్ యాప్లు చేయబట్టి, ఈ ఎన్సిడి ప్రోగ్రామ్ చేయబట్టి ముప్పై ఏళ్లకు నలభై ఏళ్ళకే వీళ్ళంతా కూడా శారీరకంగా బీపీ, షుగరు ఇలా అనేక వ్యాధులు వచ్చి అనేక రకాలుగా ఇబ్బంది అవుతున్నారు. అక్కడక్కడ ఏఎన్ఎంలు అనారోగ్యానికి గురయ్యి మరి సూసైడ్ కూడా చేసుకోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. గతంలో మేము సమ్మె చేసినప్పుడు కానివ్వండి, ఈ ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేసినటువంటి ఏఎన్ఎంలు, సెకండ్ ఏఎన్ఎంలు, ఏఎన్ఎంలు, ఇతర ఈ ఏఎన్ఎంలు అందరికీ కూడా మేము ఆందోళన కార్యక్రమం చేసినప్పుడు అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మా సమస్యలను కూడా పరిష్కరించలేదు. అప్పుడు మరి మా సమ్మె శిబిరాల దగ్గరికి వచ్చి ఇదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ ప్రజాప్రతినిధులందరూ కూడా మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం, మాకందరికి కూడా ఓటేయమని చెప్పిండు. మరి మేము అన్న కొద్దీ మాటేసినాం. మరి ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చే ప్రభుత్వం ఈ ఎన్సిడి ప్రోగ్రాంతోని ఏఎన్ఎంల నడ్డి విరిచింది. వీళ్ళంతా కూడా సోదరి అందరూ కూడా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క ఆన్లైన్ ప్రోగ్రాం నుంచి ఏఎన్ఎంలకు రిలీఫ్ కల్పించాలి. ఏదైతే వీళ్ళు అపాయింట్మెంట్ చేసేటప్పుడు ఆఫ్లైన్లో చేయాలన్నది కాబట్టి అదే విధంగా కొనసాగించాలని ప్రధానంగా డిమాండ్ చేసినాం. లేని పక్షంలో సెకండ్ ఏఎన్ఎంలు, ఫస్ట్ ఏఎన్ఎంలు, ఇతర సిబ్బందిని అంతా కలిపి కూడా మరొక్కసారి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.